అందరికీ హాయ్ అండి. ఇప్పుడు మీరు చూస్తున్న వెరైటీ కూర పనస అండి. దీన్ని బ్రెడ్ ఫ్రూట్ అని కూడా అని అంటారు దీన్ని. చెట్టు చూసారా ఎంత పెద్ద ఉందో. ఇది అయితే దగ్గర దగ్గరగా అండి పన్నెండేళ్ళు అవుతుందండి దీన్ని వేసండి. బాగా హెవీగా ఉంటుందండి. దీని ఫ్రూట్స్ కాస్తే కాయ కోయటం ఎలా అనుకుంటున్నారేమో, ఎక్కే అంత ఓపిక లేకపోయినా కానీ కింద పడతా ఉంటాయండి. ఇదండి జస్ట్ ముచ్చుక అయిపోయిందండి ఇది. ఇది కూర పనస అండి. దీన్ని కూర వండుకోవచ్చండి, ముక్కలు కింద కొట్టుకుని చాలా బాగుంటుంది. చూసారుగా ఈ మాదిరిగా ఉంటుంది అన్నమాట. ఈ ఈ సైజు అయిన తర్వాత ఇది రాలిపోతున్నాయండి. చాలామంది పట్టుకెళ్తున్నారు దీన్ని. కూ పనస పొట్టు కూర అంటే చాలా ఇంట్రెస్ట్ తింటారు చాలామంది. ఆ వెరైటీలు ఈ వెరైటీ అండి. చూసారు ఎలా ఉందో ఆ చెట్టుది ఈ ఫ్రూట్ అండి, కూర పనస.